రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ కళ్యాణి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల నందు ప్రత్తిలో సేద్య విభాగం శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము బీటీ పత్తి సాగు చేయు రైతులకు సూచనల గురించి చర్చిద్దాము. ఇందులో కొన్ని రకాల ముఖ్య అంశాలను మనము పాటించినట్లయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో 8 ముఖ్యమైన అంశాలను గురించి మనం ముఖ్యంగా చర్చించుకుందాము. ముందులో వేసవి దుక్కులు, అలాగే సాగుకు అనుకూలమైన నేలలు, విత్తే సమయము, అలాగే సంకరాల ఎంపిక, అలాగే పంట తొలి దశల్లో తెగుళ్ళను ఎలా నివారించుకోవాలి, ఎరువుల యాజమాన్యం గురించి, అలాగే సమగ్ర సస్యరక్షణ, చీడపీడల నివారణ, అలాగే గులాబీ రంగు పురుగు నియంత్రణకు చేపట్టవలసిన ముఖ్య అంశాల గురించి మనము ఎక్కువ శ్రద్ధను ఉంచినట్లయితే మనం అధిక దిగుబడి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో మనకు ముఖ్యమైన అంశము వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడం అనేది. ఈ వేసవిలో లోతు దుక్కులు అనేది మనకు అందరికీ తెలిసిన విషయము. అయితే మనము వేసవి మాసాల్లో మే, జూన్ మాసాల్లో అడపాదడపా పడే వర్షాలకు మనకు భూమిలో కలియదున్నడాన్నే మనము వేసవి దుక్కులు అని అంటూ ఉంటాము. అయితే ఈ వేసవి దుక్కుల వలన మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేసవి దుక్కులు అనేవి లోతుగా వాలుకు అడ్డంగా దున్నుకోవాలి. ఇలా దున్నుకోవడం వల్ల మనకు భూమి లోపలి పొరల్లోకి నీరు ఇంకిపోతుంది. నీరు ఇంకడం వలన భూమిలో తేమ శాతం పెరుగుతుంది. అలాగే తర్వాత కాలంలో పంట బెడదను తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము వేసవి దుక్కులకు ముందుగానే గొర్రెలను కానీ పశువుల మందలను కానీ ఆపడం వలన వాటి విసర్జితాలు భూమిలో కలిసిపోతాయి. అలా కలిసిపోవడం వల్ల మనకు సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. వాటితో పాటుగా మనకు భూసార అభివృద్ధి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ లోతు దుక్కుల వలన కొన్ని రకాల నిద్రావస్థల దశలో ఉన్నటువంటి గ్రుడ్లు, లార్వా, ప్యూపా, కోశస్థ దశలన్నీ కూడా భూమి వెలుపలికి రావడం జరుగుతుంది. వీటిని పక్షులు, కొంగలు తినడం వలన కూడా మనకు తర్వాత కాలంలో వాటి ఇబ్బంది అనేది తక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని రకాల శిలీంధ్రాలు కూడా మనకు ఈ వేసవి దుక్కుల వలన భూమి పైపొరల్లోకి రావడం జరుగుతుంది. ఇలా రావడం వలన మనకు అధిక ఉష్ణోగ్రతకు ఈ శిలీంధ్రాలు సోకినప్పుడు అవి చనిపోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల తర్వాత పంట కాలంలో ఈ శిలీంధ్రాల వలన కలిగే ఇబ్బంది కూడా తక్కువగా ఉంటుంది. ఇంకా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కలుపు నివారణ. మనకు చాలా కాలం నుంచి ఇబ్బంది పెట్టే కలుపులు కూడా ఈ వేసవి దుక్కుల వలన విత్తనాలు పైకి రావడం జరుగుతుంది. ఇలా పైకి వచ్చినప్పుడు అధిక సూర్యరశ్మి సోకినప్పుడు అవి కూడా నశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మనము వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడం వల్ల భూమి సారవంతం పెరగడమే కాకుండా పురుగులు, తెగుళ్ల యాజమాన్యం, కలుపు మొక్కల నివారణ ఇలాంటి ప్రయోజనాలు కూడా మనకు చాలా ఉంటాయి. అలాగే రెండవ ముఖ్యమైన అంశము సాగుకు అనుకూలమైన నేలలు, విత్తే సమయం. జనరల్గా పత్తి సాగుకు నల్లరేగడి భూములు అనేది చాలా అనుకూలము. అలాగే నీటి సౌకర్యం ఉన్న ఎర్ర నేలల్లో కూడా మనం సాగు చేసుకోవచ్చు. కానీ లోతు తక్కువగా ఉండే ఎర్ర నేలల్లో మాత్రం మనము పత్తిని సాగు చేసుకోకూడదు. ఎందుకంటే మనకు పంట చివరి దశలో బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు గులాబీ రంగు పురుగు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము లోతు తక్కువగా ఉండే ఎర్ర నేలల్లో పంట సాగు చేయకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో పత్తి ఎక్కువగా వర్షాధారంగా సాగు అవుతుంది. కాబట్టి ఎర్ర నేలల్లో అయితే మనము జూన్ మొదటి పక్షం నుండి జూలై మొదటి పక్షం వరకు సాగు చేసుకోవచ్చు. అదే నల్ల రేగడి నేలల్లో అయితే జూలై మొదటి పక్షం నుండి ఆగస్టు మొదటి పక్షం వరకు కూడా మనము విత్తుకున్నట్లయితే దిగుబడి తగ్గకుండా పంట బెట్టకు గురి కాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే సామూహికంగా ఒకే ప్రాంతంలోని రైతులందరూ ఒకేసారి విత్తుకోవడానికి ప్రయత్నించాలండి. ఇలా విత్తుకోవడం వల్ల మనకు గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే అధిక వర్షాలు, బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు పంటను కాపాడుకోవడానికి బోదెలు, సాళ్ళ పద్ధతిలో మనము విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం వల్ల మనకి అధిక వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువైన నీరంతా కూడా బోదె వెంట బయటికి రావడం జరుగుతుంది. ఒకవేళ మనకు బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మనము నీరును అందించడం వలన కొంతవరకు మొక్కకు నీరు అంది తర్వాత కాలంలో పంట బెట్టకు గురి కాకుండా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము పంటను కాపాడుకోవడానికి ఖచ్చితంగా బోదెసాల పద్ధతిలో విత్తుకున్నట్టయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే సంకరాలు లేదా రకాల ఎంపిక, రైతులందరూ కూడా సాధారణంగా కూడా మేము ఏ రకాల హైబ్రిడ్స్ వేసుకోవాలి, ఏ company hybrids, private company hybrids వేసుకోవాలని తరచుగా అడిగే క్వశ్చన్ అనమాట. కానీ కొన్ని లక్షణాలను గమనించినట్లయితే మనం ఏ రకాలని తీసుకోవాలి అన్నది మనం అవగాహన తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా మొక్క మీద మధ్యస్థంగా నూగు ఉండే రకాలను ఎన్నుకోవాలి. ఒకవేళ అధికంగా నూగు ఉండే రకాలను ఎన్నుకున్నట్లయితే మనకి తెల్లదోమ ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొక్క మీద మధ్యస్థంగా నూగు ఉండే రకాలను ఎన్నుకోవాలి. అలాగే కాయ బరువు ఎక్కువగా ఉండి మధ్యస్థంగా కొమ్మలు ఉండే రకాలను ఎన్నుకున్నట్లయితే మనకు దిగుబడి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు మొక్కకు ఎరువులు, నీరును అందించినప్పుడు శాఖీయ మరియు ప్రత్యుత్పత్తి దశలను కంటిన్యూ చేసుకునే రకాలను ఎన్నుకోవాలి. అలాగే మీ ప్రాంతంలో పండించే బీటీ పత్తి రకాలను మీ అనుభవాన్ని బట్టి లేదా మీ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ అధికారిని సంప్రదించి మీరు రకాలను ఎన్నుకోవాలి. అలాగే గులాబీ రంగు పురుగు ఉధృతి కారణంగా మనము వీలైనంత వరకు స్వల్ప మరియు మధ్యకాలిక రకాలను, అంటే సుమారుగా మనకు 130 నుంచి 150 రోజుల్లో పంటకాలం పూర్తయ్యే రకాలను ఎన్నుకోవాలి. ఎక్కువ దీర్ఘకాలిక వ్యవధి ఉండే రకాలను ఎన్నుకోవడం వల్ల మనకు చివరి దశలో బెట్ట పరిస్థితులు ఎదురయ్యి పంట నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు గులాబీ రంగు పురుగును దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు స్వల్ప మరియు మధ్యకాలిక రకాలను సాగు చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము. అలాగే నాలుగవ ముఖ్యమైన అంశము విత్తన మోతాదు అనేది చాలా ముఖ్యమైన అంశము. జనరల్గా మనము హైబ్రిడ్ వంగడాలకైతే 1 కిలో విత్తనాన్ని వాడుతూ ఉంటాం. అంటే మనం ప్యాకెట్ల రూపంగా చూసుకున్నట్లయితే 2 నుంచి 4 ప్యాకెట్లు వాడుతూ ఉంటారు. అదే సాధారణ రకాలకైతే 2 కిలోలు, అధిక సాంద్రత పద్ధతిలో మనం నాటుకున్నట్లయితే మనకు సుమారుగా 3 నుండి 5 కిలోల విత్తనం అనేది అవసరమవుతుంది.
ముఖ్యంగా పత్తి పంటలో పంట దిగుబడి అనేది నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. అందువల్లనే మనము రైతులు ఎన్నుకునేటప్పుడు ఖచ్చితంగా విత్తనం ఎంపిక మరియు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎన్నిక కూడా అంటే హైబ్రిడ్ ఎన్నుకోవడం కూడా రైతు అనుభవాన్ని బట్టి లేదా ఈ మీ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ అధికారిని సంప్రదించి మనము వంగడాలను సెలెక్ట్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే మనం విత్తనాన్ని తీసుకునేటప్పుడు కూడా రాష్ట్ర విత్తనాభివృద్ధి స్టాల్ నుండి కానీ లేకపోతే లైసెన్స్ పొందిన అలాగే గుర్తింపు పొందిన డీలర్ల దగ్గర నుంచి మనం విత్తనాన్ని సేకరించాలి. విత్తనాన్ని మనము డీలర్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనం ఇంటి దగ్గరే మనం మొలక శాతాన్ని కనిపెట్టుకోవాలి. మొలక శాతం ఒకవేళ మనకు 75% ఉన్నట్లయితే మనము విత్తుకోవడానికి బాగుంటుంది. ఒకవేళ మనకు 75% కన్నా తక్కువగా ఉంటే మనము వేరే విత్తనాన్ని చూసుకున్నట్లయితే బాగుంటుంది. కాబట్టి మొలక శాతం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు విత్తనాన్ని తీసుకునేటప్పుడు విత్తన డీలర్ నుండి లాట్ నంబరు, అలాగే బ్రాండ్ పేరు, ధర, తేదీ, అలాగే రైతు చిరునామా, డీలర్ సంతకము, రైతు సంతకము ఇవన్నీ కూడా బిల్లు మీద ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది పంట కాలం చివరి వరకు కూడా ఈ బిల్లును దగ్గరలోనే ఉంచుకోవాలి. మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకు ఈ బిల్లు అనేది ఒక అవకాశంగా మనం కనిపిస్తుంది. అలాగే పంట తొలి దశల్లో తెగుళ్ళ నివారణ అనేది కూడా చాలా ముఖ్యమైన అంశము. సాధారణంగా మనకు పంట తొలి దశల్లో వడ తెగులు అనేది, వేరుకుళ్ళు తెగులు అనేవి చాలా కామన్గా కనిపిస్తూ ఉంటాయి. ఈ వడ తెగులు అనేది శిలీంధ్రం వల్ల, బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల రాదు. ఇది ఎక్కువగా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వడ తెగులు ముఖ్య లక్షణం ఏంటంటే పంట తొలి దశలో ఎక్కువగా మొదటి రోజు అధిక వర్షపాతం నమోదవ్వడం, తర్వాత రోజు అధిక ఉష్ణోగ్రతకు గురైనప్పుడు, అలాగే పొలంలో నీరు, మురుగునీరు ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఈ వడతెగులు అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఈ వడతెగులు వచ్చినప్పుడు మొక్క ఎలా ఉంటుందంటే పొలంలో నీరు ఉన్నప్పటికీ నీరు లేనప్పుడు మొక్క ఎలా అయితే వడలిపోతుందో అలాగే ఆకులంతా కిందికి వడలిపోయి నేలను చూస్తున్నట్టుగా మనకు ఆకులు కనిపించడం జరుగుతుంది. సో ఇది మనం వడతెగులుగా గమనించుకోవచ్చు. ఈ వడతెగులు మనం గమనించినప్పుడు పొలంలో మురుగునీరు పోయేటట్టుగా మనము చేసుకోవాలి. అలాగే కాపర్ ఆక్సి క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మొక్క మొదళ్లలో తడుపుకున్నట్లయితే మనకు పంట తొలి దశలో మనము వడలు తెగులు నివారించుకోవచ్చు. తర్వాత మనకు కామన్గా కనిపించేది వేరుకుళ్ళు తెగులు. ఈ వేరుకుళ్ళు తెగులు అనేది కూడా మనకు పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం, అలాగే భూమి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఈ వేరుకుళ్ళు తెగులు అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ వేరు తెగులు సోకినప్పుడు పత్తి మొక్కను పీకినప్పుడు పత్తి మొక్క ఈజీగా బయటికి వస్తూ ఉంటుంది. అలాగే మనకు వేరు మీద కూడా తెల్లని శిలీంద్రజాలం పెరగడం కూడా మనం గమనిస్తూ ఉంటాము. ఈ శిలీంద్రజాలం ఉండడం వల్ల వేరు అనేది కుళ్ళిపోయి మొక్క ఆకులంతా రాలిపోయి మొక్క చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనము వేరుకుళ్ళు తెగులు నివారణకు మనకు కార్బండజిమ్ 2 గ్రాములు కానీ, ట్రైకోడర్మా విరిడి 10 గ్రాములు కానీ, సూడోమోనాస్ కానీ 10 గ్రాములతో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనము మొదటి దశలో ఉండే వేరుకుళ్ళు తెగులను కూడా నివారించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎరువుల యాజమాన్యం కూడా అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే మనం ఎరువులను వేసుకునేటప్పుడు భూసార పరీక్ష ఆధారంగా మాత్రమే ఎరువులను వేసుకోవాలి. వేసుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే పత్తిలో ఖర్చు తగ్గించుకోవచ్చు. ఎరువులను కూడా సిఫారసు చేసిన మోతాదులోనే వేసుకోవాలి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అందరూ కూడా బీటీ హైబ్రిడ్లే సాగు చేస్తున్నారు కాబట్టి ఈ బీటీ హైబ్రిడ్లకు సుమారుగా 60 కేజీల నత్రజని, 24 కేజీల భాస్వరం, 24 కేజీల పొటాషియం అనేది మనకు అవసరం అవుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ముఖ్యంగా భాస్వరం ఎరువును ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనేది చాలా ముఖ్యము. భాస్వరం ఎరువును ఖచ్చితంగా చివరి దుక్కిలోనే వేసుకోవాలి. వేసుకున్నట్లయితే ఈ భాస్వరం అనేది పంట కాలం అంతా కూడా మొక్కకు ఉపయోగపడుతుంది. ఈ భాస్వరం వలన మొక్క వేరు పెరుగుదలకు ఎక్కువ అవకాశం ఇస్తుంది. అలాగే నత్రజని అనేది మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అలాగే పొటాషియం మూలకం కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి, పత్తి నాణ్యతని పెంచడానికి మనకు ఈ పొటాషియం మూలకం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి భాస్వరం ఎరువును దుక్కిలో వేసుకోవాలి. నత్రజని, పొటాషియం ఎరువులను మాత్రం దఫాదఫాలుగా మనము పంట చివరి వరకు వేసుకోవాలి. అనగా 20 రోజులప్పుడు ఒకసారి, 40 రోజులు, 60 రోజులు, 80 రోజులప్పుడు మనము ఈ నత్రజని, పొటాషియం ఎరువులను వేసుకున్నట్లయితే పత్తి పంటలో అధిక దిగుబడిని సాధించవచ్చు. మనము నత్రజని ఎరువును ఎక్కువగా వాడకూడదు. ఎక్కువగా వాడినట్లయితే మొక్క ఏపుగా పెరుగుతుంది, తర్వాత కింద పడిపోతుంది. అలాగే రసం పీల్చే పురుగుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. దానికి తోడుగా మనకు నత్రజని ఎక్కువైనప్పుడు బోరాన్ లోపం కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భాస్వరం ఎరువుల విషయానికి వచ్చినప్పుడు పైపాటుగా భాస్వరం ఎరువులు అంటే డిఏపిని కానీ 20-20-20ని కానీ పైపాటుగా వేసుకోకూడదు. ఇవి పైపాటుగా వేసుకోవడం వలన భాస్వరం నిల్వలు అనేవి భూమిలో పెరిగిపోతాయి. నిల్వలు పెరిగిపోవడం వల్ల సూక్ష్మ ధాతు లోప లక్షణాలు అనేవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి భాస్వరం ఎరువును ఖచ్చితంగా మనం దుక్కిలోనే వేసుకోవాలి. పైపాటుగా వేసుకోవడం వల్ల ఖర్చు పెరుగుతుంది, అలాగే సూక్ష్మధాతు లోపాలు కూడా మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి రైతులు డిఏపి కన్నా కూడా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వేసుకోవడం వల్ల వాళ్ళకి కాల్షియము అలాగే గంధకం కూడా నేలకు చేరుతుంది. అంతేకాకుండా పత్తిలో అంతర పంటలుగా మనము పెసర, మినుము, సోయా చిక్కుడు, కంది ఇలాంటివి కూడా మనం వేసుకోవచ్చు. ఇలాంటివి వేసుకోవడం వల్ల మనకు పత్తి పంటల మిత్ర పురుగుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే అననుకూల వాతావరణ పరిస్థితుల్లో అధిక నికర ఆదాయం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ముఖ్యమైన అంశము సమగ్ర సస్యరక్షణ, చీడపీడల నివారణ. సమగ్ర సస్యరక్షణలో భాగంగా మనము ఎర్ర పంటలైనటువంటి బంతి అలాగే ఆముదం పంటలను విత్తుకోవాలి. అలాగే మనము పసుపు మరియు నీలం జిగురు రంగు అట్టలు అలాగే లింగాకర్షక బుట్టను పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ పసుపు రంగు అట్టల్ని పెట్టుకోవడం వల్ల మనకు ఎఫిడ్స్ అలాగే వైట్ ఫ్లైట్స్ ఉధృతి, అలాగే నీలం రంగు అట్టలను పెట్టుకోవడం వల్ల తామర పురుగుల ఉధృతి అనేది తగ్గుతుంది. ఈ లింగాకర్షణ బుట్టలను పెట్టుకోవడం వల్ల మనకు పంటకాలం మొత్తంలో మనము గులాబీ రంగు పురుగు ఉధృతిని మనము తెలుసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో రైతులందరూ కూడా పసుపు రంగు జిగురు అట్టలు పెట్టుకోవడం, లింగాకర్షణ బుట్టలను కూడా చాలా బాగా ఎక్కువ మంది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అలాగే మరొక ముఖ్యమైన అంశము, పంట తొలి దశలో బ్రాడ్ స్పెక్ట్రమ్ పురుగు మందులను పిచికారీ చేయకూడదు. ఇలా పిచికారీ చేయడం వల్ల మనకు రసం పీల్చే పురుగులైనటువంటి పేనుబంకతో పాటు మిత్ర పురుగులైనటువంటి సాలిళ్ళు, అక్షింత పురుగులు, స్పిరిడ్ ఈగలు ఇలాంటివన్నీ కూడా మనకు చనిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాక తర్వాత దశలో ఈ పేనుబంక ఉధృతి కూడా పెరుగుతుంది. కాబట్టి మొదటి దశలో రసం పీల్చే పురుగుల నివారణకు వేప కషాయం కానీ వేప నూనెను కానీ పిచికారీ చేయడం ద్వారా పురుగు ఉధృతిని మనము తగ్గించుకోవచ్చు. అలాగే పంట తొలి దశలో రసం పీల్చే పురుగుల నివారణకు మోనోక్రోటోపాస్ ప్లస్ ఎసిపేట్ను ఎక్కువ సార్లు కలిపి 2-3 దఫాలుగా స్ప్రే చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్కల్లో తాజా ఆకులు, పచ్చ ఆకులు ఎక్కువ అవడం వలన, గులాబీ రంగు పురుగు ఆకులు ఎక్కువ అవడం వలన పూత పిందెకాయ అనేది కూడా ఆలస్యం అవుతుంది. ఇలా ఆలస్యం అవ్వడం వల్ల మనకు ఈ గులాబీ రంగు పురుగుకు నిరంతర ఆశ్రయం అనేది దొరుకుతుంది. దీనివల్ల పంట చివరి వరకు గులాబీ రంగు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువ సార్లు మోనోక్రోటోపాస్ ఎసిపేట్ను కలిపి ఎక్కువ సార్లు పిచికారీ చేయకూడదు. అలాగే పొలం గట్ల మీద పార్థీనియం, తత్తుర బెండ, అలాగే ఉమ్మెత్త, దత్తుర ఇట్లాంటి కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఇలా కలుపు మొక్కలు ఉండడం వలన మనకి తామర పురుగులు అనేవి ఈ మొక్కల ద్వారా పుప్పడిని తీసుకొని వచ్చి పత్తి పంట మీద తలమాడు తెగులను కలగజేస్తాయి. ఈ తలమాడు తెగులు సోకినప్పుడు మొక్కలో పూత, గూడ ఇవంతా రాలిపోతుంది. అలాగే గూడ అంతా కూడా ఎండిపోయి రాలిపోవడం వల్ల దిగుబడి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గులాబీ రంగు పురుగు నియంత్రణకు చేపట్టవలసిన ముందస్తు జాగ్రత్తలు. గులాబీ రంగు పురుగు నియంత్రణకు ముఖ్యంగా జిన్నింగ్ మిల్లుల వద్ద, మార్కెట్ యార్డుల వద్ద, అలాగే రైతులు కూడా గులాబీ రంగు పురుగును నియంత్రించుకోవడానికి పత్తిని మాత్రం ఉంచుకోకూడదు. ఇలా ఉంచుకోవడం వల్ల తర్వాత కాలంలో దాని ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి ఉధృతిని గమనించుకోవడానికి మనము ఇంటి దగ్గర కానీ జిన్నింగ్ మిల్లుల వద్ద కానీ మనము లింగాకర్షక బుట్టలను పెట్టుకున్నట్టయితే దాని ఉధృతిని గమనించుకోవచ్చు. అలాగే ఒకేసారి పుష్పించే హైబ్రిడ్లను విత్తుకోవాలి. ఇలా విత్తుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే బీటీ పత్తితో పాటు నాన్ బీటీ పత్తిని కూడా తప్పనిసరిగా విత్తుకోవాలి. ఈ మధ్య కాలంలో ప్రైవేటు కంపెనీలే మరి బీటీ పత్తిని, నాన్ బీటీ పత్తిని రెండింటిని కలిపి సరఫరా చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు బీటీ పత్తిని, నాన్ బీటీ పత్తిని ఖచ్చితంగా విత్తుకోవాలి. ఇటువంటి ముఖ్య అంశాలు మీరు గమనించినట్లయితే రైతులు అధిక దిగుబడి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఛానల్ వారికి ధన్యవాదాలు.